శుభాకాంక్షలు. హ్యాపీ రాఖీ.
హనీ బాబు నువ్వు కూడా.
Rakhi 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 నా కవాసాకి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే రాఖీ ఫెస్టివల్ కదా. మా హనీ బాబుకు కూడా ఇంకా వాళ్ళ అక్క అయితే రాఖీ కట్టింది. చూసారా, మార్నింగ్ అయితే అసలు ఎంత మురిసిపోయాడు అనమాట. వాళ్ళ అక్క రాఖీ కడుతుంటే కాల్ చేసి మరి అక్క నా వచ్చి నాకు రాఖీ కట్టని అడిగేశాడు అనమాట. అందుకే ఇంకా కొంచెం దూరంలో ఉన్నా సరే మా హనీ బాబు అడిగాడని ఇంకా ఇంటికి వచ్చి మరి కట్టి కట్టింది వాళ్ళక్క. చూడండి అసలు ఆ ఫేస్లో ఎంత హ్యాపీనెస్, ఎంత అంటే మేము కూడా చెప్పలేదన్నమాట ఇలా కట్టాలి అని. మా హనీ బాబే ఇంకా ఇంట్లో వాళ్ళు ఎవరో ఇట్లా మాట్లాడుకుంటా మా అమ్మ మానసక్క అయితే వాళ్ళు కట్టుకుంటారని మామూలుగా అయితే అంటా విన్నాడనమాట. ఇంకప్పుడు ఇంత వయసులోనే నాకు మానసక్క రాఖీ కట్టాల్సిందే అని చెప్పేసి కాల్ చేస్తే ఇంకా చూడండి ఇంకా మా హనీ బాబు కోసం అయితే వచ్చేసేసారు. ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట ఈ రోజంతా. చూడండి స్వీట్ అయితే తినడం ఇంకా అందుకే కొంచెం ఏదో నోరు తీపి చేయాలని చెప్పేసి కొంచెం అయితే తిన్నాడు. ఇంకా మా టోనీకి కూడా కట్టేసేసింది. ఈరోజు రాఖీ ఫెస్టివల్ అయితే ఇలా జరిగింది. ఎలా అంటే చాలా అంటే చాలా హ్యాపీగా మా హనీ బాబు ఆనందానికైతే హద్దులు లేవన్నమాట. రా ఇదే ఫస్ట్ రాఖీ ఫెస్టివల్ మా హనీ బాబు జరుపుకోవడం. చూడండి రాఖీస్ కూడా చాలా బాగున్నాయి కదా. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా హనీ బాబు కోసం ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. బాయ్.